అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శాలిని, బైరెడ్డిపల్లి పిహెచ్సిలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను Chittoor డిస్టిక్లో. ఈరోజు ముఖ్య విషయంగా నేను మాట్లాడేది ఏమంటే, ప్రతి ఒక్క గర్భవతి పౌష్టికాహార లోపంతో వాళ్ళ పిల్లలు ఎదుర్కొనే సమస్యలు, అంటే పుట్టిన తర్వాత ఎదుర్కొనే సమస్యలు అధిగమించడానికి నేను ఈరోజు మాట్లాడుతూ ఉన్నాను. ప్రతి ఒక్క గర్భవతి దయచేసి నా విన్నపం ఏమి అంటే 12 వారాల్లోపే నమోదు చేసుకోండి. అండ్ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, మీకు అంగన్వాడీ సెంటర్లో మీరు నమోదు చేసుకుంటే మీకు దాదాపు అంతా ఉచితంగా ఇస్తున్నారు. అదే కాకుండా ముఖ్యంగా డ్రై ఫ్రూట్స్ అనేటివి తీసుకోవాలి. అది ఫ్యాట్ కంటెంట్ డైట్ అనమాట. దాని వలన బిడ్డకి వెయిట్ అనేది బాగా పెరుగుతుంది, ఏ లోపం అనేది లేకుండా ఉంటుంది. అండ్ ఒకవేళ అంటే ఫ్యాట్ డైట్ అంటే బాదామే కానీ, క్యాష్యూ, ఇంకా అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకోవడం వలన, ఒకవేళ మీకు అది కూడా మీ వల్ల కావడం లేదు అంటే మామూలుగా శనగుంట్లని బెల్లంతో చేస్తారు కదా, అవి తీసుకున్నా చాలు, బిడ్డకి అన్ని రకాలుగా పౌష్టికాహారం అనేది లభిస్తుంది. అండ్ మీ ఊర్లలో లభించేది రాగి, అది కూడా తీసుకుంటే, అది మీరు సంగటి రూపంలోనో లేదంటే గంజి రూపంలో తీసుకున్నా కూడా చాలు. ముఖ్యంగా ఫస్ట్ 3 మంత్స్లో గర్భవతులు సరిగ్గా అంటే వాంతులు అలాంటివి కామన్ కాబట్టి సరిగ్గా డైట్ అనేది తీసుకోరు. అలా ఉన్నప్పుడు పూర్తిగా తీసుకోకుండా ఎంత అయినా కూడా మీరు హాస్పిటల్ని మీరు మమ్మల్ని సంప్రదిస్తే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తాము. మీరు కనీసం జ్యూసెస్ లాగైనా, ఈ గంజి లాగైనా, రాగిదైనా అలాంటివి తీసుకోవడం వలన మనము ఈ 3 నెలల్లో ఏదైనా అంటే ముఖ్యమైనది ఈ 3 నెలల్లోనే మీరు ట్యాబ్లెట్స్ తీసుకోవాలి, ఫోలిక్ యాసిడ్ అనేది. అంతేకాకుండా ఈ పౌష్టికాహారం అంటే డ్రై ఫ్రూట్సే కానీ, ఈ రాగికి సంబంధించిందే కానీ, అండ్ ఆకుకూరలు, వెజిటేబుల్స్, నాన్ వెజ్ కంటే ఎక్కువ మీకు అందుబాటులో ఉండేది వెజిటేబుల్స్. ప్రతి ఒక్క కూరగాయలు మీరు ఎంత బాగా తీసుకుంటే అంత మంచిది. అండ్ ఇంకొకటి, ఈ క్యాబేజ్, కాలీఫ్లవర్ మాత్రం తీసుకోకండి. ఇంకా ఏ ఇతర ఆకుకూరలు అంటే ముఖ్యంగా పాలకూర, కూరాకులు ఏవైనా సరే, మునగాకు అవి ఏవైనా సరే మీరు తీసుకోవచ్చు. ఆకుకూరలు బీన్స్, క్యారెట్ ఇవి జ్యూస్ రూపంలో, క్యారెట్ జ్యూస్ రూపంలో చేసుకొని తీసుకోవడం వలన కూడా మీకు పౌష్టికాహారం అనేది మీ బిడ్డకు సంబంధించిందే కానీ ఆ ఫస్ట్ 3 మంత్స్లో మీకు సరిగ్గా రక్తలోపం లేకుండా ఉంటుంది అండ్ బిడ్డకి కూడా బాగుంటుంది. అంటే ముఖ్యంగా 3 మంత్స్లో లభించేవి. తర్వాత కూడా మీరు 3 మంత్స్ దాటిన తర్వాత కూడా ఎంత వీలైతే అంత వీలుగా మీరు 3 గంటలకు ఒకసారి, అంటే మేము ఒకేసారి తినలేకపోయినా ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్ అనేది, ఈ శనిగుంట్లు అనేది, రాగి అనేది, ఆకుకూరలు, ప్రతి ఒక్క ఆకుకూర, ప్రతి ఒక్క కూరగాయలు ఎంత బాగా తీసుకుంటే మీ బిడ్డకి బరువు అనేది ఫ్యూచర్లో తగ్గకుండా, ఆకుకూరల వలన మీకు రక్తహీనత అనేది లేకుండా ఉంటుంది. మీకు రక్తహీనత లేకపోతే బిడ్డ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మీకు వేరే ఇతర సమస్యలు రాకుండా కూడా కాపాడుతుంది. అండ్ ఇంకొకటి మెయిన్గా ఏంటి అంటే ఈ ఎండాకాలంలో వాటర్ అనేది బాగా తీసుకోవాలి. ఎందుకంటే more chances of urine infections అనేది అవుతుంది. సో దాని వలన కూడా ఒక్కోసారి ఆ యూరిన్ ఇన్ఫెక్షన్స్ వలన గర్భం పోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అలాంటివి కాకుండా మీ నీరు ఏ జ్యూస్ రూపంలో అయినా, మామూలుగా కొబ్బరి నీళ్ళు, మజ్జిగ ఇలానే కాకుండా దాదాపు ఎండకు ఎక్కువ తిరగకుండా, ఎక్కువ బరువు పనులు అట్లంతా చేయకుండా చూడండి. అండ్ ఖచ్చితంగా అలాంటివి కాకుండా మీ నీరు ఏ జ్యూస్ రూపంలో అయినా, మామూలుగా కొబ్బరి నీళ్ళు, మజ్జిగ ఇలానే కాకుండా దాదాపు ఎండకు ఎక్కువ తిరగకుండా, ఎక్కువ బరువు పనులు అట్లంతా చేయకుండా చూడండి. అండ్ ఖచ్చితంగా ఆ వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ రూపంలో తీసుకోవడం వలన మీకు యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేది జరగకుండా ఉంటుంది. సో దాని వలన pregnancy కూడా కొంతమందికి ఏంటి అంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ వలన కూడా pregnancy అంటే ఇప్పుడు కొంతమంది 7th month 8th మంత్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ డెలివరీ కావాల్సింది 9వ నెలల. అలా కాకుండా ముందు డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఒకవేళ 6th month అంటే అబార్షన్ కిందకే అవుతుంది. 7th month నుంచి 9th month లోపు ప్రీటర్మ్ డెలివరీస్ అనేటివి, అంటే మీరు సరిగ్గా ఈ ఎండాకాలంలో నీరువే కానీ అలా తీసుకోకుండా యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవుతే pregnancy పోయే ఛాన్సెస్ మాత్రం ఉంటుంది. తర్వాత ఆ టైంలో పుట్టిన బిడ్డలకి ఈ లంగ్ మెచ్యూరిటీ అనేది కరెక్ట్గా ఉండదు. సో దాని వలన కొంతమంది బిడ్డలు సర్వైవ్ అవుతారు అంటే హయ్యర్ ట్రీట్మెంట్ వలన, బట్ కొంతమంది శిశు మరణాలు అనేది ఎక్కువగా జరుగుతాయి. సో దాదాపు ఎండకి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటా, వీలైతే మమ్మల్ని సంప్రదించుకుంటా ఎక్కువ పానీయాలు, 3 గంటలకు ఒకసారి ఏదైనా ఒక పానీయమైనా, ఏదైనా ఒక ఫ్రూట్ అయినా, ఫ్రూట్స్ కూడా చాలా బాగా తీసుకోవాలి. ఏ ఫ్రూట్ తీసుకోవద్దు అంటే అది మీకు కూడా తెలిసిందే, పపాయ, పరింపండు అండ్ పైనాపిల్ అయితే తీసుకోవద్దు. ఇంకా వేరే ఫ్రూట్స్ ప్రతిదీ మీరు తీసుకోవచ్చు, మీకు ఏది నచ్చితే అది. కానీ ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఖచ్చితంగా ఏదైనా ఫ్రూట్ లేదంటే జ్యూస్ రూపంలో అయినా తీసుకొని, అంటే దాంట్లో మినిమం ఏంటి బెల్లం, షుగర్ కాకుండా బెల్లం వేసుకోవడం వలన మీకు రక్తహీనత అనేది కూడా కాకుండా మీకు హెల్ప్ చేస్తుంది, మీ బిడ్డకి హెల్ప్ చేస్తుంది. అండ్ ఇప్పుడు మెయిన్గా వచ్చేది డయేరియా ఎక్కువ, మోషన్స్ ఎక్కువగా ఉంటాయి ఈ ఎండాకాలంలో. సో అలాంటి వాటికి కూడా ఇంట్లో ఉండకుండా ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవాలని నా మనవి.